అండి, గుంటూరు పట్టణం ఆర్ అగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీ మద్దేవి నవరాత్రులు 103వ సంవత్సరం వేడుకలు చాలా చక్కగా జరుగుతున్నాయండి. ఈరోజు అలంకారం రాజరాజేశ్వరి దేవి అలంకారము, అలాగే రేపు సరస్వతి అలంకారం అండి. రేపు ఉదయం పిల్లలది అక్షరాభ్యాసం కార్యక్రమం ఒకటి బాగా జరుగుతుందండి. ఇవాళ మటుకు మధ్యాహ్నం 3000 మంది అన్నప్రసాదం ఏర్పాట్లు బాగా జరిగినవి. అలాగే భక్తులు కూడా చాలామంది ఇవాళ వచ్చారు. ఆశీర్వచనం కూడా డైలీ జరుగుతూ ఉన్నాయండి. అలాగే ఈ సంవత్సరం ఉత్సవ కమిటీ వారు టెంపుల్లో కావాల్సిన మనకి మంచి సౌకర్యాలు, జనరేటర్ లేదు, అంతకుముందు జనరేటర్ ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే క్యూ లైన్స్, లైటింగు, అట్లాగే చిన్న చిన్న చాలా చక్కగా ఏర్పాట్లు చేశారండి. అందరికీ దసరా శుభాకాంక్షలు.
మీరు ఈ నవరాత్రుల్లో మొత్తం ఎంతమంది వస్తారనుకుంటున్నారు భక్తులు?
Thank you. Thank you.
భక్తులు డైలీ యావరేజ్న ఒక 5,000 మంది చొప్పున లెక్కేసుకున్నా కూడా 50,000 మంది గట్టిగా చివరి రోజు ఊరేగింపు మటుకు గట్టిగా ఒక 10,000 మంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రేపు మా మినిస్టర్ గారు రేపు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మాకు ఇన్ఫర్మేషన్ ఉంది 99% వస్తాను.
అలాగే IT శాఖ మంత్రి గారు ఇన్వైట్ చేస్తా ఉంటున్నారు. సీఎం గారిని ఇన్వైట్ చేస్తున్నారు.
అందరినీ ఇన్వైట్ చేసాము. సీఎం గారిని ఇన్వైట్ చేసాము, తర్వాత లోకేష్ గారిని ఇన్వైట్ చేసాము, తర్వాత డిప్యూటీ సీఎం గారిని అందరినీ ఇన్వైట్ చేసామండి.
Okay. Deputy CM.
వాళ్ళు కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. హోమ్ మినిస్టర్ గారిని కూడా ఇన్వైట్ చేసాం. వారు మటుకు 100% వస్తానని చెప్పారు ఎల్లుండి.
Okay.
Okay, thank you. నా పేరు దుర్గారావు, కార్యనిర్వహణాధికారి, టెంపుల్లో నుంచి 22 నెలల నుంచి డ్యూటీ చేస్తున్నాను.
Thank you అండి. Thank you.
Thank you sir. వాళ్ళ చేత ఎందుకు తెప్పిస్తున్నావు నాకు అర్థం కాదు.
నేను చెప్పానండి, చెప్తే వాళ్ళు ఇంకా అక్కడ ఇంటర్వ్యూలో ఉన్నారు, అయిన తర్వాత వచ్చి వెళ్తామని అయిన తర్వాత
నేను నిన్న కూడా అదే మాట చెప్పాను. నేను మా సూపరింటెండెంట్ గారిని తీసుకొచ్చి ఆయన మాట అసలు చెప్పేది వినబ్బా, నువ్వు చెయ్యదు ఈవో గారి దగ్గర మాట
నేను ఆల్రెడీ చెప్పానండి. నేను ఆల్రెడీ చెప్పాను శ్రీనివాస్ గారిని
మెయిన్.
అమ్మ శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః, శ్రీ కన్యకాంబాయ నమః అని మనసులో ఈ రెండు మహామంత్రాలు అనుకుంటూ దర్శనం చేసుకోండి. ఈ రెండు మంత్రాలను అనుకుంటూ.